నందికొట్కూరు నియోజకవర్గం పగిడ్యాల మండల కేంద్రంలో స్థానిక TDP నాయకులు నిర్వహించిన సభలో శాప్ చైర్మన్ బైరెడ్డి సిద్ధార్థరెడ్డిపై నియోజకవర్గ TDP ఇన్ఛార్జ్ గౌరవ్ వెంకటరెడ్డి నిప్పులు చెరిగారు.
నియోజకవర్గానికి ఇప్పుడు మనం చెప్తాడు, ఇందాక మా మళ్ళీ చెప్పాడు యువ నాయకుడి గురించి, సిద్ధారెడ్డి గురించి చెప్పడం జరిగింది. సిద్ధారెడ్డి ఎప్పుడు వచ్చాడు మన నియోజకవర్గానికి? కడపలో పుట్టి వాళ్ళ తాతకు ఎవరు చూసుకునే వాళ్ళు లేకపోతే, పాప కింద పడితే కాలు ఇరిగిపోతే ఎవరు చూసుకునే లేకపోతే వాళ్ళు తెచ్చి చూసుకోవడానికి ముచ్చుమర్రి గ్రామంలో పెట్టడం జరిగింది. ఆ సందర్భంలో వచ్చినాడు. సరే, రాజకీయ కుటుంబం కాబట్టి రాజకీయంగా ఎదగడానికి ఎవరు కూడా అభ్యంతరం చెప్పం. కానీ మాట్లాడే విధానంలో పద్ధతి, సంస్కారం అనేది ఉండాలి. మాట్లాడడంలో సంస్కారం పోతే నిన్ను అన్నారు సిద్ధారెడ్డి, నిన్ను పెంచిన మీ అమ్మను మీ నాయన అంటారు, వీడిని సంస్కారం లేకుండా పెంచినారు అంటారు. అది సంస్కార హీనుల మాట. ఏదైనా కానీ ఒక రాజకీయ నాయకుడికి వచ్చే ప్రజలకు సేవ చేయి, ప్రజాసేవ చేసుకుంటూ ప్రజల మన్నన పొందుకుంటూ ముందుకు పోవాలి. కానీ ఒకరిని విమర్శించుకుంటూ వ్యంగ్యంగా మాట్లాడితే దానివల్ల నీకు కాదు చెడ్డ పేరు. నువ్వు ఒకవేళ అందరూ అంటున్నారు, నాకు తెలిసి ఎక్కువ భాగం చాలా మంది ఆ పిల్లల్ని యూట్యూబ్ బేబీ అంటుంటారు. అట్లే తయారైపోతావు తప్ప రాజకీయ నాయకుడు ఎదగలేవు. నువ్వు రాజకీయంగా ఎదగాలి, మీ కుటుంబం అంతా రాజకీయంగా ఉంది. ఖచ్చితంగా నువ్వు ఏదో పార్టీలో ఎదగాలనుకున్నప్పుడు 4.5 సంవత్సరం ఉన్నావు, ఒక పదవి కాదు 2 పదవులు చేస్తున్నావు. 2 పదవులకు దేనికి న్యాయం చేసినావు, ఈ తాలూకాకి ఏం చేసినావు అని చెప్పేసి కూడా నీ సొంతంగా ఎన్ని నిధులు చేయగలవు అని కూడా ఈ ప్రజలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఒకరి గురించి మాట్లాడితే కింద ఇద్దరు తాగుబోతులు నీళ్ళు వేస్తే కేకలు వేస్తే మాట్లాడే పద్ధతి కాదు, అది సంస్కారం కాదు. దీనివల్ల నీకు చెడ్డ పేరు వచ్చేది, నిన్ను పుట్టించిన తల్లిదండ్రులు కాబట్టి గుర్తు పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. మేము కుటుంబము ఎందుకు చెప్పాల్సింది వచ్చిందంటే కూడా చెప్తున్నా, నేనేదో వాళ్ళ పెద్ద ఎమ్మెల్యే ఉంటే వాళ్ళ పెద్ద కాళ్ళ దగ్గర కూర్చొని ఉండేవానంటే నేను నా ఆస్తులు ఎంత, మా పెద్దలు ఎంత, వీళ్ళు నందికొట్కూరుకు వస్తే మా జిన్నులో కూర్చున్నారని ఇంగిత జ్ఞానం కూడా ఇంక లేకపోయింది. ఎప్పటి నుంచో మొదటి నుంచి కూడా మా వ్యాపారమైన కుటుంబం నందికొట్కూరులో. మా వాళ్ళ తాత వచ్చినా మా దగ్గర కూర్చునేవాడు. కానీ మేము ఎప్పుడు కూడా ఒకరు విమర్శించాల్సిన అవసరం లేదు. రాజకీయంగా శత్రుత్వం ఉంటుంది, మిత్రుత్వం ఉంటుంది, అది వేరు కథ. కానీ ఒక మనిషిని మాట్లాడే విధానంలో నువ్వు మాట్లాడొచ్చా మాట్లాడకూడదు కావాల్సి మీ నాయన్ని అడిగి తెలుసుకో. మీ తాత ఎమ్మెల్యేగా ఉంటే ఎమ్మెల్యేగా లేక ఎవరి దగ్గర వస్తారు నందికొట్కూరుకు వస్తే అంటే నందికొట్కూరులో గౌరు జనార్దన్ రెడ్డి, గౌరీశ్వర రెడ్డి మిల్లులో కూర్చునేవాడు అని చెప్పి ప్రతి ఒక్కరికి తెలుసు. ముచ్చుమర్రి గ్రామానికి పోయి పని చేయించుకునే వాళ్ళు కాదు, నందికొట్కూరు పోతే శేషనాడు దొరుకుతారు కానీ వచ్చిన వాళ్ళు. సో ఆ విధంగా మా కుటుంబం ఉంది తప్ప నీకేదో రాజకీయ లబ్ధి కోసం. ఎందుకంటే మాకు ఈ జగన్మోహన్ రెడ్డి గారితో నేను 9 ఏళ్ళు ఉన్నా, వైసీపీ పార్టీ పెట్టిన నుంచి ఆయన తోడు నీడగా నేనే ఉన్నా. లాస్ట్.